హాయ్ అండి అందరికీ, welcome to Prabhavlogs. సింపుల్గా నూడిల్స్ ఎలా చేయాలో చూసుకుందాం. ఈ విధంగా ఉడికిన నూడిల్స్ని చల్ల వాటర్తో కడిగి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఈ విధంగా 4 గుడ్లను కొట్టుకొని వేసుకొని ముక్కలు ముక్కలు చేసుకోవాలి. తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్నటువంటి క్యాబేజీని వేసుకోవాలి. ఈ క్యాబేజీ ఎగ్గు మంచిగా మిక్స్ అయ్యి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులో soya sauce, 2 tablespoon soya sauce, అదేవిధంగా టమాటా సాస్ వేసి మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం ఉడకబెట్టుకున్నటువంటి నూడిల్స్ వేసుకోవాలి. అదేవిధంగా కొంచెం నూడిల్స్ మసాలా కూడా వేసుకోవాలి. రుచికి సరిపడా కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మంచిగా ఇవి మొత్తం మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. అంతే, noodles ready. Subscribe to my channel Prabhavlogs Narala. Bye అండి అందరికీ.